Jogi Ramesh arrest పైన జగన్మోహన్ రెడ్డి ఘాటుగా స్పందించారు. చంద్రబాబు గారిని ఉద్దేశించి ఓ బహిరంగ లేఖ రిలీజ్ చేశారు. చంద్రబాబు గారు, మీ నకిలీ మద్యం ఫ్యాక్టరీలు బయటపడ్డ వ్యవహారంలో అడ్డంగా మీరు దొరికిపోయి దీని నుంచి తప్పించుకోవడానికి నిస్సిగ్గుగా కుట్రలకు పాల్పడుతూ మా పార్టీకి చెందినటువంటి బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు. ముమ్మాటికి ఇది అక్రమ అరెస్ట్. జోగి రమేష్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాను. గత 18 నెలలుగా ప్రభుత్వం మీది, పాలన మీది, పట్టుబడ్డ నకిలీ మద్యం మీ హయాంలోనిది. పట్టుబడ్డ వాళ్లలో మీ పార్టీ నుంచి ఎన్నికల్లో పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి మొదలు మీతోనూ మీ కొడుకుతోనూ మీ మంత్రులతోనూ మీ ఎమ్మెల్యేలతోనూ అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నవారే. మీరు తయారు చేసిన మీ నకిలీ మద్యాన్ని అంతా అమ్మేది మీరు తీసుకొచ్చిన మీ ప్రైవేట్ లిక్కర్ షాపుల్లోనే, మీ కార్యకర్తలు నాయకులు నడిపే బెల్ట్ షాపుల్లోనే, పర్మిట్ రూముల్లోనే. మరి తయారీ మీది, చేసిన వారు మీ వారు, అమ్మేది మీరే, కానీ బురదజల్లేది అక్రమ అరెస్టులు చేసేది మాత్రం మా వాళ్ళని. నిన్న కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాటకు కారణమైన ప్రభుత్వ వైఫల్యాల నుంచి దృష్టి మళ్లించడానికి, మోందా తుఫానికి సంబంధించినటువంటి వైఫల్యాల నుంచి దృష్టి మళ్లించడానికి, పక్కదోవ పట్టించడానికి ఈ అక్రమ అరెస్టుకు పాల్పడి దుర్మార్గానికి ఒడిగట్టారు. నకిలీ మద్యం వ్యవహారంపై సిబిఐ విచారణ జరపాలంటూ జోగి రమేష్ హైకోర్టులో పిటిషన్ వేసిన మరుసటి రోజే అరెస్టుకు దిగారంటే చంద్రబాబు గారు మీరు ఎంతగా భయపడుతున్నారో అర్థమవుతుంది. నకిలీ మద్యం వ్యవహారంలో మీ ప్రమేయం, మీ మనుషుల ప్రమేయం లేకపోతే సిబిఐ చేత విచారణ భయం ఎందుకు? చంద్రబాబు గారు ఎందుకో వెనుకడుగేస్తున్నారు. మీ జేబులో ఉన్న సిట్ మీరు ఏం చెప్తే అది వేస్తుంది, అది చేస్తుంది. మీరు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. మీ మాఫియా వ్యవహారాల మీద మీరే విచారణ చేయించడం హాస్యాస్పదంగా లేదా? ఇలాంటి రాక్షస పాలనను మీ నుంచి ఏం ఆశించగలం అంటూ బాబు డైవర్షన్ పాలిటిక్స్ అంటూ హైలైట్ చేశారు.